మన ముందు ఇప్పుడు ఆదిలాబాద్ నుండి రాజకీయ ఉద్దండుడుగా పిలువబడే గొడం నగేష్ గారు మన ముందున్నారు. ఇప్పుడు తనకి గత ముప్పై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉంది. మరి తాను ఇప్పుడు అప్పుడు రెండు వేల సారీ క్షమించాలి తొంభై నాలుగులో గిరిజన శాఖ మంత్రిగా చేసి మళ్ళీ రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ నుండి ఎంపీగా చేసి ఇప్పుడు BJP నుండి ఎంపీగా పార్టిసిపేట్ చేస్తున్న రాజకీయ నాయకుడు మన ముందున్నారు. అనిస్తూ నమస్కారం అన్న. మీరు చాలా సంవత్సరాలుగా రాజకీయంగా అనుభవం ఉంది మీకు. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో BJP నుండి మీరు పార్టిసిపేట్ చేస్తున్న పరిస్థితి ఇక్కడ కనబడతా ఉంది. మరి ఇక్కడ పరిస్థితి మీకు ఏ విధంగా అనిపిస్తూ ఉన్నది?
ఈరోజు భారతీయ జనతా పార్టీకి ఈరోజు ఉంది. మీరు అన్నట్టుగా గత ముప్పై సంవత్సరాలుగా తెలుగుదేశంలో మంత్రిగా, శాసనసభ్యునిగా, కార్పొరేషన్ చైర్మన్గా, గతంలో బీఆర్ఎస్ పార్టీలో పార్లమెంట్ సభ్యునిగా పనిచేసినటువంటి విషయాన్ని కూడా చాలా గ్రామాల్లో, జిల్లా వ్యాప్తంగా కూడా నాకున్నటువంటి అనుచర గణం కావచ్చు, నాకున్నటువంటి సత్సంబంధాలు కావచ్చు, లేకపోతే సుదీర్ఘమైనటువంటి రాజకీయ జీవితంలో పరిపాలనా విషయంలో కూడా మరి అనేక ప్రాంతాల్లో కూడా కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తిగా ఈరోజు ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఈరోజు దేశవ్యాప్తంగా కూడా గౌరవ మోడీ గారి యొక్క నాయకత్వంలో దేశంలో భారతీయ జనతా పార్టీ మళ్ళొకసారి రావాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తి కూడా, ప్రతి ఒక్క ఓటర్ కూడా ఆయన మనసులో ఉన్నటువంటి ఈరోజు సరే స్థానికంగా గల్లీ ఎలక్షన్స్ అయిపోయినాయి, మాకు ఇప్పుడు ఢిల్లీ ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీని, మోడీ గారి ప్రతినిధిని గొడం నగేష్ గారిని గెలిపిస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు అంటా ఉన్నారు.
ప్రస్తుతానికి మీరు ఇప్పుడు అన్నట్టుగా గల్లీ ఎలక్షన్స్ అయిపోయినాయి. గల్లీలో అంటే రాష్ట్రంలో కాంగ్రెస్ లీడ్లో ఉంది, కేంద్రంలో చూసుకుంటే కనుక BJP లీడ్లో ఉంది. ఈ ఇద్దరి మధ్యలో యుద్ధంలో మీకు ఎలాంటి అవరోధాలు మీరు అధిరోహించాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉన్నది?
మేము చాలా క్లీన్గా, క్లియర్గా ఈరోజు ఆదిలాబాద్ పార్లమెంటు నియోజకవర్గాన్ని గెలవబోతా ఉన్నాం. ఎందుకంటే అది ప్రజల్లో ఉంది. భారతీయ జనతా పార్టీని ఈరోజు దేశంలో అధికారంలో తీసుకురావడమే ప్రధాన లక్ష్యంగా ముందుకెళ్తా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ రాష్ట్రంలో ఈ మూడు నాలుగు నెలల కిందనే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి ఏర్పడింది. అప్పుడు ఎన్నికల సందర్భంలో అనేకమైనటువంటి మాటలు చెప్పారు.
అనేకమైనటువంటి వాగ్దానాలు ఇచ్చారు. అంటే వాగ్దానాలు అనేటి రాజకీయ పార్టీలకు సహజం, కానీ వాళ్ళు డెడ్ లైన్ పెట్టుకుని మేము వస్తే డిసెంబర్ తొమ్మిది నాడు మేము చెప్పినటువంటి ఈ ఆరు గ్యారంటీలన్నింటినీ కూడా మొదటి అసెంబ్లీ సమావేశాల్లోనే చట్టబద్ధత కల్పిస్తాం, రుణమాఫీ చేస్తాం అని మాట ఇవ్వడం జరిగింది. మళ్ళీ మళ్ళీ మాట మార్చి ఏమన్నారు, వంద రోజులు అని చెప్పేసి చెప్పారు. వంద రోజులు పూర్తి అయిపోయినాయి. అంటే ప్రొలాంగ్ చేసుకునే కార్యక్రమాలు ఈనాడు కాంగ్రెస్ పార్టీ జరుగుతూ ఉంది, చేస్తూ ఉంది. అది ప్రజలకి అర్థమైంది. అంటే ప్రజలు కూడా, ఎందుకంటే చాలా ఓటర్లు కూడా చాలా తెలివైన వారు. ఏదో కాంగ్రెస్ పార్టీ వందేళ్ల చరిత్ర ఉంది, మేమే ఇన్ని డెబ్బై ఐదు సంవత్సరాలు మేము మోస మోసం చేశాం, ఇంకా మోసం చేస్తామంటే ప్రజలు ఊరుకోరు. కాబట్టి ఈరోజు ఎలాంటి మచ్చ లేకుండా, అవినీతి ఆరోపణ లేకుండా స్వచ్ఛమైనటువంటి సురక్షితమైనటువంటి పాలన సాగిస్తున్నటువంటి ఈరోజు భారతీయ జనతా పార్టీని కేంద్రంలో తీసుకురావడానికి మా సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎన్నికలు పూర్తయినాయి. దేశంలో ఎవరు ఉండాలి అనేది దేశ ప్రజలు, రాష్ట్ర ప్రజలు అందరూ కూడా ఇప్పటికే నిర్ణయానికి వచ్చారు. ఎందుకంటే దేశంలో ఎవరి యొక్క చేతులతో ప్రభుత్వం ఉంటే దేశం సురక్షితంగా ఉంటుంది, సుస్థిరత అభివృద్ధి సాధిస్తుంది, ఆర్థిక వ్యవస్థ అభివృద్ధిలో పయనించడానికి ఎవరైతే బాగుంటుంది అనేది ప్రజలందరికీ, మేధావులందరికీ, మామూలు స్థానికంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా తెలిసిపోయింది. కాబట్టి అందరూ ఈరోజు భారతీయ జనతా పార్టీ వైపే ఉంటారు తప్ప ఎక్కడ కూడా ఇంకో పార్టీకి వెళ్ళడానికి సిద్ధంగా లేదు.
అయితే ఇక్కడ మీతో ఉన్న ఆపోనెంట్స్ ఇద్దరు కూడా మీ వృత్తి నుండే వచ్చా వచ్చాము అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. అంటే వాళ్ళు కూడా ప్రజాసేవ కోసమే వచ్చామని చెప్పి చెప్తున్న చెప్తున్న పరిస్థితి కనబడుతూ ఉన్నది. మరి వారికి మీకు ఉన్న వ్యత్యాసం మీ మాటల్లో విందాం.
అంటే ఉపాధ్యాయ వృత్తి,
ఎస్.
ఉపాధ్యాయ వృత్తిలో కూడా నేను సీనియరే, హెడ్ మాస్టర్గా మిగతా హోదాల్లో పనిచేశాను, దాంట్లో కూడా సీనియరే. దానికి ఉన్నటువంటి క్వాలిఫికేషన్స్ ఎంత ఉండాలో దానికంగా దానికంటే అధికమైనటువంటి క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. అదే కాకుండా రాష్ట్ర మంత్రిగా పరిపాలనా అనుభవం, కార్పొరేషన్ చైర్మన్గా నాకున్నటువంటి అనుభవం, శాసనసభ్యునిగా అపోజిషన్లో శాసనసభ్యునిగా చేసినటువంటి వ్యక్తిని, పార్లమెంట్ సభ్యునిగా ఈ దేశ రాజకీయాలు ఏ విధంగా ఉంటాయి, అదే మాదిరిగా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి పరిపాలన ఏ విధంగా ఉంటుంది, కేంద్ర మంత్రులు అదే మాదిరిగా సెక్రటరీస్ ఏ విధంగా విధానాల్ని అంటే డెలివరీ చేస్తారు పరిపాలన విధానం అనేది పూర్తి అవగాహన కలిగినటువంటి వ్యక్తిగా. ఎందుకంటే ఏ విధమైనటువంటి అదే మాదిరిగా ప్రధానంగా మంత్రిగా, శాసనసభ్యునిగా, పార్లమెంట్ సభ్యునిగా ఆదిలాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గం భౌగోళికంగా పూర్తి అవ అనువనుగుణంగా నాకు అనుభవం ఉంది, అవగాహన ఉంది. భౌగోళికమైనటువంటి పరిస్థితుల అవగాహనతో పాటుగా ఏ సెగ్మెంట్లో, ఏ అసెంబ్లీ సెగ్మెంట్లో ఏ విధమైనటువంటి సమస్యలు ఉన్నాయో పూర్తి అవగాహన ఉంది. ఆ సమస్యల్ని ఏ విధంగా తీర్చాలో కూడా నాకున్నటువంటి అనుభవంతో వాటిని పరిష్కరించే దిశలో, ఎందుకంటే భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యునిగా ఒకే పార్టీ దేశంలో అంటే దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఉన్నటువంటి పార్టీ మరి సభ్యునిగా కాబోతుంది కాబట్టి అంటే ఆ పరిపాలన అనుభవం, అదే మాదిరిగా ఆ సమస్యల్ని పరిష్కరించే ఏ విధంగా పరిష్కారం చేయగలుగుతామో అని పూర్తి అవగాహన ఉంది. కాబట్టి నేను వాళ్ళిద్దరికంటే నేను డిఫరెంట్. కాబట్టి ఇక్కడ కాబట్టి ఇక్కడ ఇక వాళ్ళతో పోల్చాల్సినటువంటి అవసరం కూడా లేదు నాకు. ఎందుకంటే ఆ విధమైనటువంటి నా వర్కింగ్ స్టైల్, నాకున్నటువంటి ప్లానింగు, నాకున్నటువంటి ముందు చూపు ఏ విధంగా ఎక్కడ ఏం చేయాలో పూర్తి అవగాహనతో నేను ముందుకెళ్తాను.
ఇక్కడ చూసుకుంటే కనుక నగేష్ గారితో ఆపోజిట్గా ఉన్న ఇద్దరు వ్యక్తుల్లో నిజంగా చూసుకుంటే కనుక అటు ఉప ఉపాధ్యాయ వృత్తిలో కూడా నేనే వారికంటే వారికంటే సీనియారిటీ ఉంది, అనుభవం ఉంది. ఇప్పుడు వచ్చేసి తొంభై నాలుగులో మంత్రిగా చేసిన అనుభవం ఉంది. ఇదే అదేవిధంగా ప్రజల్లో కూడా నేను వెళ్ళిన సందర్భం ఉంది, ప్రజలు కూడా నాతో ఉన్నారు అంటూ నాగేష్ గారు వారి అనుభవాలను చెప్తూ ఎస్ఎస్జితో ముచ్చటించిన సందర్భం కనబడింది. మరి ప్రజలారా, మరి మీరేమంటారు? ఆలోచించండి.